నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. ప్రస్తుతం నేను బీరంగూడలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో ఉన్నాను. ఈ ఆలయానికి ఎంతో విశిష్టత ఉంది. ఇక్కడికి రాగానే విశిష్టతకు తగ్గట్టుగానే ఆలయ ప్రాంగణం అంతా కూడా ఎంతో ప్రశాంతంగా, ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఆలయానికైతే చాలా చరిత్ర ఉంది. శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయం ఎంత ప్రత్యేకమైనదో, ఎంత విశిష్టమైనదో ఆ ఆలయానికి సమానంగానే ఈ ఆలయానికి కూడా విశిష్టత ఉంది అని స్థల పురాణం అయితే చెబుతుంది. ఆలయ విశిష్టతకు తగ్గట్టుగానే 5 అంతస్తుల పైన 5 కలశాలతో కూడి రాజగోపురం అయితే ఉంది. ఆకట్టుకునే విధంగా అయితే రాజగోపురం మనల్ని ఆహ్వానిస్తూ ఉంది. రాజగోపురం నుండి లోపలికి ఎంటర్ అవగానే స్వామివారు మనకి దర్శనమిస్తూ ఉంటారు. రాజగోపురంలో ఉండే మనకి కనిపిస్తూ కూడా ఉంటారు. అయితే ఒకసారి లోపలికి వెళ్ళి అసలు స్థల పురాణం ఏంటి, ఈ ఆలయం ఎప్పుడు ప్రారంభమైంది, ఆలయానికి సంబంధించిన విశేషాలేంటి అనేది తెలుసుకుందాము, పదండి. రాజగోపురం నుండి లోపలికి ప్రవేశిస్తుంటేనే స్వామివారి ధ్వజస్తంభం మనకి దర్శనమిస్తుంది. ధ్వజస్తంభానికి ఎదురుగానే మనకి పరమేశ్వరుడికి వాహనమైన నందీశ్వరుడు కూడా దర్శనమిస్తూ ఉన్నాడు. లోపలికి ఎంటర్ అవగానే అందరూ కూడా ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకున్న తర్వాత ఆలయం చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత దర్శనానికి లోపలికి వెళ్తూ ఉంటారు. అయితే ఆ పరమేశ్వరుడు అంటేనే భక్త సులభుడు అంటారు. ఒక్కసారి ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే వెంటనే మనం కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చే స్వామి ఆ పరమేశ్వరుడు. అయితే ఆయన్ని అన్ని చోట్ల కూడా ఆయనకి శతాధిక నామాలు అయితే స్వామివారికి ఉన్నాయి. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి అందులో ఒక పేరే మల్లికార్జున స్వామి. ఈ ఆలయం వచ్చేటప్పటికి ఆ శ్రీశైల మల్లికార్జున స్వామి పేరుతోనే ఇక్కడ కూడా మల్లికార్జున స్వామిగానే ఆ పరమేశ్వరుడు పూజలు అయితే అందుకుంటూ ఉన్నాడు. ఆ ఆలయానికి ఈక్వల్గానే ఈ ఆలయం కూడా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అలాగే శ్రీశైలానికి సంబంధించిన ఒక గ్రంథం ప్రకారం కూడా శ్రీశైలానికి 30 ఆమళ్ల దూరంలో మల్లికార్జున భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఉన్నారు అని చెప్తూ ఉంటారు. అదే ఈ ఆలయం అన్నమాట. ఈ రోజు ఈ ఆలయానికి మనం వచ్చాము. ఒకసారి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకుందాము, పదండి.
ఆలయం గురించి అలాగే ఆలయంలో జరిగే పూజా కార్యక్రమాల గురించి తెలుసుకోవడానికి మనతో పాటు అర్చకులు ఉన్నారు. స్వామివారిని అడిగి తెలుసుకుందాము. గురువుగారు నమస్కారం.
నమస్కారం.
గురువుగారు, ఈ ఆలయం అనేది శ్రీశైల మల్లికార్జున స్వామితో ఈక్వల్గా కూడా ఈ ఆలయంకి ప్రతిష్ట ఉంటుంది అని చెప్తూ ఉంటారు. ఆలయం యొక్క అసలు విశేషాలు ఏంటి, ఈ ఆలయం ఎలా ప్రారంభమైంది చెప్తారా?
కైలాసే కమనీయ రత్న ఖచితే కల్పద్రుమూలే స్థితం కర్పూరస్ఫటికేందు సుందరతనుం కాత్యాయని సేవితం గంగాతుంగతరంగరంజిత జఠాభారం కృపాసాగరం కంఠాలంకృతశేషభూషణమజం మృత్యుంజయం భావయే. కంఠాలంకృతశేషభూషణమజం మృత్యుంజయం భావయే. ఈ దేవాలయం భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం. ఇది beeramguda గుట్ట చెప్పబడుతుంది. ఇది అమీన్పురం మండలంలోనిది, సంగారెడ్డి జిల్లాలో ఉండి ఉన్నటువంటి దివ్యమైన భవ్యమైన క్షేత్రం. అత్యంత పురాతనమైన క్షేత్రంలో భాగంగా ఈ సంగారెడ్డి జిల్లాలో ఈ దేవాలయం కూడా ఒకటి. ఇందులో నా పేరు ప్రహ్లాదు, నేను ఇక్కడ అర్చకుడిగా, ప్రధాన అర్చకుడిగా పనిచేస్తున్నాను. ఈ దేవాలయంలో అత్యంత విశిష్టమైన కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఇది beeramguda గుట్ట, దీని పేరే గుట్ట. అంటే కొండలు, గుట్టలు, రాళ్ళు, గుహలు ఇలాంటివి ఉండి ఉన్నటువంటివి. శివుడు ఎప్పుడే కానీ ఊరికి ఉత్తరాన కొండ గుహలల్లోనే ఉంటాడు. ఆయన ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండే విధంగా ఉంటాడు. భక్తులకు కూడా ఎలాంటి మానసికమైనటువంటి ఒత్తిళ్ళు ఉండకుండా భగవంతుని సేవించుకునే విధంగానే పూర్వము ఋషులు మునులు ఈ శివాలయాలను ఏర్పాటు చేసినారు. జన సందోహంగా ఉండి ఉన్నది, డెవలప్మెంట్ అయింది, బాగుందని సంబరపడడం కాదు. మానసికంగా మానవుడు ఎంత దైవానికి దగ్గరవుతూ ఉన్నాడనేటటువంటి దాని మీద ఆలోచించి పూర్వం ఋషులు అలా ఏర్పాటు చేసినారు. అందులో ఈ beeramguda గుట్ట కూడా ఒకటి. ఇది నేషనల్ హైవేకి 2.5-3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది 6వ శతాబ్దానికి సంబంధించినటువంటి దేవాలయంగా చెప్పబడుతూ ఉన్నది. ఇది ఆలనాడు ఋషులు మునులు శ్రీశైలానికి వెళ్ళడంలో పాద చారులై వెళ్ళేటటువంటి ఆచారం ఉండేది. అందుకని అంత దూరం, అది పర్వతం, శ్రీశైల పర్వతం అంటారు. ఆ పర్వతానికి వెళ్ళి రావడం అంటే చాలా దుర్లభం. మళ్ళీ వెళ్ళినవాడు ఒకవేళ వెళ్ళినాడంటే వాడు ఎంతో అదృష్టవంతుడని భావించేటటువంటి రోజులు అవి. అలాంటి రోజులలో అంత దూరం వెళ్ళాలంటే కష్టమైనటువంటి పరిస్థితి కనుక శ్రీశైలంలో ఉన్నటువంటి దేవుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించుకుంటే బాగుంటుందని ఋషులు ఇక్కడ స్వామివారిని మల్లికార్జునుడిగా ప్రతిష్ఠించి భృగు మహర్షి తాను తపస్సు చేసిన శక్తిని అంతా కూడా ఇక్కడ ధారపోసినాడని మనకు ఇక్కడ ఉన్నటువంటి ఆధారాల ద్వారా తెలియబడుతూ ఉన్నది. అలా అంతేకాకుండా శ్రీశైలానికి గుహ ద్వారా కూడా దారి ఉండి ఉన్నది. అలనాడు ఇంద్రుడు తన పరివారంతో ఇంద్ర సభ కూడా ఇక్కడ జరిపేటటువంటి వాడు అనేటటువంటిది కూడా ఒక ఆధారాలతో కూడుకున్నటువంటి ఆలయం అని చెప్పబడుతుంది. తన పరివారంతో ఇక్కడ వచ్చేసినాడంటే ఇక్కడ అత్యంతమైనటువంటి దివ్యమైన సభ ఏర్పాటు చేసేవాడు. ఇంద్ర సభ అంటేనే నృత్యము, గానము మొదలైనటువంటివి అన్నీ కూడా ఉంటాయి. అలా జరిపేటటువంటి వాడని ఇక్కడ నిద్రించినటువంటి వాళ్లకు ఆ తత్సంబంధమైనటువంటి శబ్దాలన్నీ విని, భగవన్నామ స్మరణ విని దేవతలే ఇక్కడ వచ్చి పూజించినట్లుగా వాళ్ళు పూర్వులు చెప్పినారని కూడా మనకు తెలియజేయబడుతూ ఉన్నది. ఇది దేవాలయము దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ జరపబడుతూ ఉన్నాయి. ఇక్కడ ఈవో శశిధర్ గారు ఉన్నారు. కార్తీక మాసంలో ప్రతి సోమవారం నాడు కిటకిటలాడుతూ ఉంటుంది, హర నామస్మరణతో మారుమ్రోగుతూ ఉంటుంది. ఓం నమఃశివాయని, హర హర మహాదేవ శంభో శంకర అని భగవన్నామ స్మరణ చేస్తూనే ఉంటారు భక్తులు. తెల్లవారుజామున 3 గంటల నుండి ఈ స్వామివారిని దీపారాధనలని, అభిషేక కార్యక్రమాలని వైభవంగా భక్తులు విశేషంగా ఈ ఆలయాన్ని దర్శిస్తూనే ఉంటారు. ఇది కార్తీక మాసంలో, అలాగే పౌర్ణిమ రోజులు, అలాగే విశేషమైన రోజులు ఎక్కువ సంఖ్యలో స్వామివారిని పూజిస్తారు, ఆరాధిస్తారు. అలాగే శ్రావణ మాసం కూడా స్వామివారిని సేవిస్తారు. అలాగే మాస శివరాత్రి రోజులు కూడా, ఆర్ద్ర నక్షత్రం లాంటి రోజులు ఇలా అమ్మవారిని అయ్యవారిని సేవిస్తూ ఉంటారు.
గురువుగారు, మనకి స్వామివారితో పాటు భ్రమరాంబ అమ్మవారు కూడా ఉన్నారు కదా, అమ్మవారికి పూజా కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతూ ఉంటాయి? ప్రత్యేక పూజలు ఏ ఏ సమయాల్లో జరుగుతూ ఉంటాయి?
ముఖ్యంగా శుక్రవారం రోజు, మంగళవారం రోజు అమ్మవారికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడుతుంది ఏ ఆలయంలో అయినప్పటికీ కూడా. ఇక్కడ శివుడు అమ్మవారితో కలిసి ఉన్నటువంటి వాడు. ఇక్కడే కాదు, ఎక్కడైనా ఈశ్వరుడు అంటేనే అమ్మవారు అయ్యవారు. వారి ఇరువురి యొక్క అనుబంధమే ఆలయం. మనకు ప్రత్యేకంగా ఉండి ఉన్నటువంటి శివలింగంలో ఉన్నటువంటి ఆంతర్యమే అది. అయినప్పటికీ విజయదశమి ఉత్సవాలు, దసరా నవరాత్రి ఉత్సవాలుగా మనము వైభవంగా అమ్మవారికి ప్రత్యేకంగా జరుపుతూ ఉంటాం. మహాశివరాత్రి విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. శివుడు అంటేనే మహాశివరాత్రి. ఆ శివరాత్రి రోజున ఒక 5 రోజులు బ్రహ్మోత్సవాలు మేము ఈ కార్యక్రమంలో అలాన్నీ కూడా ఆలయంలో జరుపుతాం. చక్కగా జరుగుతాయి. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాలలో భాగస్వాములు అవుతూ ఉంటారు. మీ ఛానల్ ద్వారా కూడా భక్తులందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఈ దేవాలయం చాలా పురాతనమైంది, ఎంతో ప్రాధాన్యత ఉన్నటువంటి ఆలయం. ఈ ఆలయానికి అధిక సంఖ్యలో విచ్చేసి భక్తులు తరించి ఆ స్వామివారిని సేవించి తరించాలని మేము శుభాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాం.
ధన్యవాదాలు గురువుగారు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. గుడి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ధ్వజస్తంభంతో పాటుగా కొంచెం ముందుకు రాగానే నందీశ్వరుడు కూడా దర్శనమిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకుంటాం కాబట్టి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి విఘ్నేశ్వరుడు దర్శనమిస్తూ ఉన్నాడు. విఘ్నేశ్వరుని దర్శించుకొని కొంచెం ముందుకు వెళ్ళగానే వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కూడా దర్శనమిస్తూ ఉన్నాడు. సుబ్రహ్మణ్య స్వామికి అందరూ కూడా కళ్యాణానికి కానీ సత్సంతానానికి కానీ ఎంతోమంది పూజలు చేస్తూ ఉంటారు. అయితే దానికి తగ్గట్లుగానే స్వామివారికి ప్రదక్షిణ చేయడానికి కూడా వీలయ్యే విధంగా అన్ని ఆలయాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారిని దర్శించుకొని కొంచెం ముందుకు వచ్చిన తర్వాత అభయాంజనేయ స్వామి కోరమీసాలతో దర్శనమిస్తూ ఉన్నారు. ఇక ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకొని కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనం ఆలయంలోకి ప్రవేశిస్తాము. ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత ఆ మల్లికార్జున స్వామిని దర్శించుకుంటాము. మల్లికార్జున స్వామిని దర్శించుకునేటప్పుడు స్వామివారి గర్భగుడికి సంబంధించిన ద్వారం పైన మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా దర్శనమిస్తూ ఉన్నాయి. ఆ మల్లికార్జున స్వామితో పాటుగా ద్వాదశ జ్యోతిర్లింగాలను కూడా మనం ఇక్కడే ఒకేసారి దర్శనం అనేది చేసుకోవచ్చు. ఇక స్వామివారి దగ్గరికి వచ్చేటప్పటికి ఎంతో చక్కగా అలంకరించి పూలమాలలతో అలంకరించి ఉన్నారు. ప్రతిరోజు కూడా ఉదయమే అభిషేక కార్యక్రమాలన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా అలంకరణ కూడా పూర్తయింది. స్వామివారికి హారతి ఇవ్వడం కూడా జరిగింది. ఆ తర్వాత స్వామివారిని దర్శించుకొని కొంచెం ముందుకు రాగానే భ్రమరాంబ అమ్మవారు కూడా దర్శనమిస్తూ ఉన్నారు. అమ్మవారిని చూడడానికైతే రెండు కళ్ళు సరిపోలేదు, ఎంతో చక్కగా అలంకరించారు. ముఖ్యంగా వచ్చేటప్పటికి మంగళవారం అలాగే శుక్రవారం రోజున అమ్మవారికి ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటామని చెప్పి ప్రధాన అర్చకులు కూడా చెప్తూ ఉన్నారు. స్వామివారికి వచ్చేటప్పటికి ఇక మనందరికీ తెలిసిన విషయమే, సోమవారం రోజున తప్పకుండా ప్రత్యేక పూజా కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాగే ముఖ్యమైన రోజుల్లో, ప్రత్యేకమైన రోజుల్లో అంటే కార్తీక మాసం కానీ, శ్రావణ మాసం కానీ, ఇక శివరాత్రి రోజున ఈ ప్రత్యేకమైన రోజులన్నింటిలో కూడా ప్రత్యేక పూజలు అనేవి ఎంతో వైభవంగా విశిష్టంగా కూడా జరుగుతూ ఉంటాయని చెప్పి ప్రధాన అర్చకులు చెప్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్న భక్తులు కూడా స్వామివారిని దర్శించుకుంటే ఆ శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించుకున్న పుణ్యం వస్తుంది, తప్పకుండా కోరిన కోరికలన్నీ నెరవేరుతూ ఉంటాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక్కడున్న మల్లికార్జున స్వామి ఈక్వల్ టు శ్రీశైలం మల్లికార్జున స్వామి అని చెప్పి కూడా మనకి స్థల పురాణం కూడా చెప్తూ ఉంది. అలాగే ఈ ఆలయంలోని నైరుతి వైపు నుండి ఒక గుహ కూడా ఉంది. ఆ గుహ నుండి శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించుకునే విధంగా ఇక్కడ నుండి దారి ఉంది అని చెప్పి మనకి ఆనవాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఆలయం వచ్చేటప్పటికి 6వ శతాబ్దంలో అయితే నిర్మించడం జరిగిందంట. భృగు మహర్షి తపస్సు చేసిన తర్వాత స్వామివారు దర్శనమిచ్చి ఇక్కడ మల్లికార్జున స్వామిగా వెలుస్తాను అని చెప్పి ఇక్కడ అప్పటి నుండి కూడా మల్లికార్జున స్వామిగా ఇక్కడ దర్శనమిస్తూ ఉన్నారు అని చెప్పి స్థల పురాణం చెప్తూ ఉంది. అయితే ఈ ఆలయానికి ఎంతో విశిష్టత ఉంది, ఎంతో ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మొత్తం కూడా మనకి సుబ్రహ్మణ్య స్వామి కానీ భ్రమరాంబ అమ్మవారు కానీ అంతా కూడా ఎంతో చక్కగా ఉంది. భక్తులు కూడా చాలా సంతోషంగా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు అనేవి నిర్వహించుకొని వెళ్తూ ఉన్నారు. ఇక స్వామివారి దగ్గరికి వచ్చేటప్పటికి మనకి దర్శనం చేసుకోగానే మనకి ఆకర్షణగా కనిపించేది ఏంటంటే ప్రతి ఆలయంలో కూడా నార్మల్గా శివలింగం మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఇక్కడ శివలింగం అనేది 4 స్తంభాలతో కూడిన రజిత మండపంలో స్వామివారు చతుర్భుజాకారంలో మనకి దర్శనమిస్తూ ఉన్నారు. స్వామివారిని దర్శించుకోగానే అమ్మవారిని దర్శించుకొని వస్తే తో బ్లెస్సింగ్ ఇచ్చిన ఫీలింగ్ అనేది తప్పకుండా రాకమానదు. అందరూ కూడా భక్తులందరూ కూడా భక్తి పారవస్యంలో మునిగిపోయి ఉన్నారు. శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించుకోవాలంటే అందరికీ కూడా సాధ్యం కాదు, అంత దూరం వెళ్ళాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి అటువంటి కష్టం అనేది లేకుండా చక్కగా మనకి హైదరాబాద్ దగ్గరలోని సంగారెడ్డి జిల్లాలోని అమీన్పూర్ లోని beeramguda గుట్ట పైన మనకి శ్రీశైల మల్లికార్జున స్వామి, భ్రమరాంబ మల్లికార్జున స్వామిగా ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉన్నారు. చక్కగా ఇక్కడికి వచ్చి స్వామివారి బ్లెస్సింగ్స్ అనేవి తీసుకోవచ్చు. ఇక్కడికి వస్తే కూడా ఎంతో ప్రశాంతంగా ఉంది. స్వామివారి బ్లెస్సింగ్స్ అనేవి మనకు వస్తున్నాయి అనే నమ్మకం అలానే భక్తులు కూడా చాలా మంది చెప్తూ ఉన్నారు. ఎవరైనా కూడా చక్కగా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. చూస్తూనే ఉండండి ఆంధ్రప్రభ.